నెల్లూరు జిల్లా చేజర్లలో విషాదం చోటు చేసుకుంది. కుటుంబ కలహాలతో ఓ యువకుడు ఆత్మహత్యకు పాల్పడ్డాడు. సెల్ఫీ వీడియో ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. భార్య, అత్త వేధిస్తున్నారని తేజేష్ వాపోయాడు. వివాహం చేసుకున్నప్పటి నుంచి హింసిస్తున్నారని, ఆ వేధింపులు భరించలేక ఆత్మహత్యకు పాల్పడుతున్నట్లు సెల్ఫీ వీడియో ద్వారా తెలిపాడు. గడ్డి మందు తాగి తేజేష్ ఆత్మహత్యాయత్నం చేసుకున్నాడు. ఆసుపత్రిలో చికిత్స పొందుతూ తేజేష్ మృతి చెందాడు. భార్య, అత్తపై పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
నా భార్యకి నాకు సమస్యలు ఉండయి. తల్లికి బాగాలేకుంటే ఎవరు చూపిస్తాడు? కొడుకులు చూపిస్తారు, ఎవరు చూపిస్తారు? నీ తల్లికి చూపించు, నువ్వు మీ మొగ్గు ఆయన మొగ్గుడు లేడా, మా నాయన లేడా అని అంటివి. నన్ను పెళ్లి చేసుకుని నానా మాటలు నువ్వు నువ్వు ఏడను పోయి సావలేదే, నువ్వు నాకెందుకు? నేను చేసుకున్న దరిద్రం పట్టింది, నేను ఎప్పుడెప్పుడు విడిచుకొని చూస్తాను. విడిపించుకొని ఉన్నప్పుడు నన్ను విడాకులు ఇచ్చే నాకు అవసరం లేని చెప్పి అయిపోవాలి. కానీ నా మనసు బాధ పెడితివి, పోయి ఐదు రోజులు ఊళ్ళో ఉండిస్తేవి. నేను ఏమైనా నన్ను అప్పుడు సహనం ఓపిక పట్టుకొని నేను ఏమైనా ఒక మాట అన్నాను? నేనా అనలా, నేను అనలేదు, నేను చేయలేదు. నిన్ను మాటలు అన్నా కూడా నా నా టార్చర్ పెడతాను, అందుకని నేను మనసు అట్లా చూన్నా. రే లోకేరే, అమ్మను మాత్రం జాగ్రత్తగా చూసుకోరా. అమ్మని నాయన జాగ్రత్త చూసుకో నాయన. నువ్వు ఎప్పుడైనా మారి అమ్మని నాన్నని జాగ్రత్తగా చూసుకో నాయన. నన్ను క్షమించమ్మా అనేది నా లాస్ట్. నా నా సావు కారణం మాత్రం మా అత్త, మా భార్య. యానాదికి పాపం రిజిస్ట్రేషన్ పెట్టుకుని నమ్మి డబ్బులు ఇచ్చింది, నన్ను నమ్మి వాడికి ఏదో చేయించి నేను ఉన్నా లేకపోయినా చేసిండ్రా. ఇదే నా మనవి. నువ్వేమో తప్పు, నన్ను క్షమించండి. ఇన్ని రోజులు నేను సహించిన, ఓపిక పట్టిన, పోతే పని నా భార్య అంటే అనిందులు అనుకున్నా. లాస్ట్కి ఇంతవరకు చేస్తుంది పాపం మా అమ్మ నన్ను నమ్ముకొని, మా పిల్లలు నమ్ముకొని ఉంది. మా నేను నా చావు మాత్రం వాళ్ళు మాత్రం వదిలేదానికి లేదు. నేను ముందరే చెప్తున్నాను, నాకు ఇష్టం లేదంటే వదిలే వదిలేసి వెళ్ళిపోవాలి. కానీ అవసరం లేకుండా నువ్వు వచ్చేయండి నాన్న మాట్లాడినా ఎందుకు నా మనసు నువ్వు ఓపిక చాలా రోజులు పట్టినా నా వల్ల కాలే. ఇంకా నేను క్షమించమ్మా, నేను క్షమించు అమ్మ, క్షమించమ్మా.